డోన్ మండలం ఉంగరానిగుండ్ల గ్రామంలో ఎరుకల కావాడి లక్ష్మీనారాయణ అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ అక్కడ ఒక 3.5 ఎకరా పొలం కొనుక్కుని అక్కడ నివాసం ఉంటున్నారు. అంతకుముందు ఆ పొలంతో పాటు ఇల్లు కూడా కొనుక్కోవడం జరిగింది. ఆ ఇల్లు అంతా మళ్ళీ రీమోడలింగ్ అంతా చేసుకుని ఒక 7 నెలల నుంచి వాళ్ళు అక్కడ కాపురం ఉంటున్నారు. ఆ గ్రామంలో ఏంటంటే ఒకే ఒక్క ఎరుకల కులస్తులు, అది కూడా గ్రామ మధ్యంలో వాళ్ళ ఇల్లు ఉంది. వాళ్ళు కూడా ఇల్లు గ్రాండ్గా కట్టుకున్నారు. ఇది చేస్తుంటే దాని మీద ఆ గ్రామంలో కొంతమందికి కంటగింపుగా ఉంది. ఎరుకుల వాళ్ళు ఇంత ఊరు మధ్యలో ఇంత బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుని కొంచెం లావిష్గా ఉంటున్నారని చెప్పి ఒక వాళ్ళ మీద ఒక ఇది ఉంది, గ్రడ్జ్ ఉంది. అట్లానే ఈ లక్ష్మీనారాయణకి అల్లుడు వరుసయ్యే సీతారాం అని చెప్పి చిగురుమానపేటలో ఉంటాడు, సాతుపాటి సీతారాం అని. ఆయన డిసెంబర్ 12వ తేదీ అతను అతని భార్య కలిసి కర్నూలుకు వెళ్ళడానికి వైఎస్ఆర్ నగర్లో నుంచి కారులో వెళ్తూ ఉంటే అక్కడ రోడ్డు మీద అడ్డంగా ఉండి ఒకళ్ళొకళ్ళు ఏదో ఇదే వస్తూ ఉంటే ఈ సీతారాము ఆ అడ్డుగా ఉన్న వాళ్ళని రోడ్డు మీద ఏంది ఇది పక్క తప్పుకోండి అని చెప్పంటే అక్కడ గొడవ అయింది. దాంట్లో ఎవరంటే ఉంగరానిగుండ్ల గ్రామానికి చెందిన చిన్న మద్దయ్య కొడుకులు ఉన్నారు అక్కడ ఇద్దరు, ఆ ఓబులేసు మధు అని. వాళ్ళు ఈయన కారు దాని మీద ఇతను క్యాస్ట్ పేరు మీద ఏంట్రా ఎరికలు నా కొడుక మాట్లాడుతున్నాం అనగానే ఇతను కారు దిగి వెళ్ళాడు. దాని మీద అతన్ని కొట్టడం జరిగింది, హెడ్ ఇంజరీ అయింది. దాని మీద అతను వాళ్ళ మీద డోన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే వాళ్ళ మీద SC/ST case register చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఉంగరానిగుండ్లకి సంబంధించిన ఈ ఏదైతే ఈ లక్ష్మీనారాయణ ఉన్నాడో లక్ష్మీనారాయణకి సీతారాము అల్లుడు వరుస అవుతాడు. అతనితోటి ఈ కేసు రాజీ చేయమని అడగటం జరిగింది. వాళ్ళు రాజీ ఒప్పుకోలేదు, అది కూడా మనసులో పెట్టుకున్నారు. దాని మీద వీళ్ళు ఈ లక్ష్మీనారాయణకి నలుగురు, ఐదుగురు కొడుకులు, ఒక కూతురు, వీళ్ళందరూ కూడా క్రిస్మస్ పండగకి మొత్తం ఫ్యామిలీస్ అంతా వచ్చి అక్కడ క్రిస్మస్ పండగ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అట్లానే 31వ తేదీ రాత్రి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునే దీంట్లో ఉండగా డోన్ నుంచి ఈ లక్ష్మీనారాయణకి తమ్ముడి కొడుకైన రవి, తర్వాత వీళ్ళ పెద్ద కోడలి తమ్ముడు నాని అని చెప్పి వాళ్ళు బైక్లో ఉంగరానిగుండ్లకి ఈ లక్ష్మీనారాయణ వీళ్ళ కొడుకులకి విషయం చెప్పడానికి వచ్చారు. రాత్రి 11:55 గంటల ప్రాంతంలో ఉంగరానిగుండ్లకి వస్తే అక్కడ ఈ వీళ్ళింటికి 60 మీటర్ల దూరంలో సుంగాలమ్మ గుడి, ఆ గుడి దగ్గర రాగానే అక్కడ నలుగురు వ్యక్తులు వీళ్ళని బండి ఆపి ఎక్కడికి రా వెళ్తున్నారంటే, మేము ఇట్లా లక్ష్మీనారాయణ ఇంటికి వెళ్తున్నామంటే, ఆ ఎరుకలు నా కొడుకు వాడే ఇక్కడ ఉండకూడదు అనుకుంటే మీరేంద్రా ఇదని చెప్పి దాని మీద అక్కడ ఘర్షపడి వాళ్ళిద్దరిని కొట్టడం జరిగింది. దాంట్లో ఒక అతను నాని అనే అతను తప్పించుకుని అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మీనారాయణ వాళ్ళకి చెప్పడం జరిగింది. రవి అని అతన్ని కొడుతున్నారు అక్కడ, నన్ను కూడా కొట్టారు అని చెప్పంటే ఈ లక్ష్మీనారాయణ వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అతని భార్య వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి ఒక నలుగురు వ్యక్తులు వీళ్ళు చూశారు కొట్టడం ఈ రవిని వీళ్ళని. ఇప్పుడు అక్కడ చూసాం, ఒక నీళ్లు కాసుకునే తపేళ, తర్వాత రాళ్ళు ఇవి తీసుకుని కొడతా ఉన్నారు. వీళ్ళని చూసి వాళ్ళు పరారైపోయారు. దాని మీదట ఈ రవిని లక్ష్మీనారాయణ కొడుకు ప్రవీణ్, అతని భార్య కలిసి హాస్పిటల్కి తీసుకెళ్లారు. డోన్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. వీళ్ళందరూ ఇంట్లో తలుపులు వేసుకొని ఉంటే మళ్ళా ఆ ఇంటి మీద రాళ్ళు పడతా ఉంటే ఈ ప్రవీణ్ అనే అతనికి ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేసి ఇట్లా మళ్ళా దాడి చేస్తున్నారు రమ్మంటే అతను దెబ్బలు తగిలిన రవిని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఈ ప్రవీణ్ వాళ్ళ బ్రదరు ఖాదరు, ఇంకా రామాంజనేయులు, వేణు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది ఉంగరానిగుండలో. వీళ్ళు వచ్చేదలికి ఈ రాళ్ళు కర్రలు తీసుకుని అక్కడ ఈ లక్ష్మీనారాయణ ఇంటి మీద దాడి చేస్తూ ఉన్నారు. వీళ్ళు రాగానే అప్పటికే వాళ్ళ ఇంటి ముందున్న కారు, ఒక 3 ద్విచక్ర వాహనాలని ధ్వంసం చేయడం జరిగింది. వీళ్ళు గ్రిల్స్ డోరు వేసుకొని లోపల ఉన్నారు. ఆ గ్రిల్స్ డోరు కూడా ఆ తాళం పగలగొట్టే ప్రయత్నం చేశారు ఆ రాళ్లతోటి ఇద్దరు కొట్టి. ఇందులో వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చిన తర్వాత ప్రవీణ్ అనే అతన్ని అక్కడ కొట్టడం జరిగింది. ప్రవీణ్ని కొట్టిన తర్వాత కొడతా ఉంటే ఖాదర్ వెళ్ళాడు అటు వెళ్తే ఖాదర్ని కూడా కొట్టడం జరిగింది. ఇద్దరికి మంచి దెబ్బలు తగిలి వీళ్ళని డోన్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ట్రీట్మెంట్ ప్రథమ చికిత్స చేసి సీరియస్గా ఉందని చెప్పి కర్నూలు జీజీహెచ్కి రెఫర్ చేయడం జరిగింది. కర్నూలు జీజీహెచ్కి తీసుకెళ్లారు. అక్కడ ట్రీట్మెంట్ ఇది అవుతా ఉంది. దాని మీద సీరియస్గా ఉంది, చాలా డౌట్ అని చెప్తే వీళ్ళు మెడికోవర్ హాస్పిటల్కి 1వ తేదీ ఉదయాన్నే తీసుకెళ్లారు. అక్కడ తీసుకెళ్తే అక్కడ ఆల్రెడీ చనిపోయాడని చెప్పి చెప్పడం జరిగింది ఖాదర్ అనే అతను. అది 9:36 నిమిషాలకి 1వ తేదీన ఉదయం అతను చనిపోయాడు.
దాని మీద అంటే ముందే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి అతను చనిపోకముందే ఉదయం 7:15కి మా డోన్ రూరల్ ఎస్ఐ గారికి ఈ లక్ష్మీనారాయణ అనే అతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నైట్ ఏం జరిగింది ఇదంతా. దాని మీద ఆల్రెడీ మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. SC/ST act కింద, అటెంప్ట్ మర్డర్ కింద, రైటింగ్ ఇవన్నీ కింద సెక్షన్స్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆయన చనిపోయాడని మాకు ఇంటిమేషన్ వచ్చిందో దాన్ని మర్డర్ కేసు కింద ఏదైతే SC/ST అంతకుముందు ఏదైతే సెక్షన్స్ పెట్టామో ఆ సెక్షన్స్కి అదనంగా మర్డర్ కేసు కింద సెక్షన్ ఆల్టర్ చేసి ఇది చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో మాకు తేలింది ఏంటంటే వాళ్ళు ఎఫ్ఐఆర్లో 12 మంది పేర్లు ఇవ్వడం జరిగింది. అక్కడ ఉంగరానిగుండ్ల గ్రామ సర్పంచి కొడుకైన చిన్నముద్దయ్య, వాళ్ళ కొడుకులు, ఇంకా వాళ్ళ సంబంధించిన వాళ్ళు మొత్తం 12 మంది మీద ఇవ్వడం జరిగింది. మా దర్యాప్తులో ఏంటంటే 12 మంది కాదు, ఇంకా ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేశారని చెప్పి మొత్తం 14 మందిని ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. దాంట్లో నిన్న సాయంత్రం 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. 14 మందిలో 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ ఇంట్రాగేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఏదైతే అక్కడ దాడిలో ఉపయోగించారో ఆ రాళ్ళని, కర్రల్ని వాళ్ళు ధ్వంసం చేసిన.